నమస్కారం భగవద్భక్తులారా, ధనుర్మాసం వచ్చేసింది. తిరుప్పావై ఇది ధనుర్మాసంలో godhadhevi మహావిష్ణువును ఉద్దేశించి చేసిన వ్రతం. భారతదేశంలో ముఖ్యంగా మూల ద్రవిడనాడులో పెళ్లి కాని ఆడపడుచులు ఈ ధనుర్మాసంలో తమకు మంచి భర్తను ప్రసాదించమని ఆండాళ్ను వేడుకుంటూ పాటలు పాడి వ్రతాన్ని అనుసరించే సాంప్రదాయం ఉంది. ఈ పాటలని తిరుప్పావై పాసురములు అంటారు. ఇది మొత్తం ముప్పై పాసురములు. ధనుర్మాసంలో ముప్పై రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాసురం గానం చేస్తారు. andaal సాక్షాత్తు ఈ విష్ణుమూర్తిని భర్తగా ఆ విష్ణుమూర్తిని భర్తగా పొందాలని తన చెలికత్తెలతో కలిసి పాడిన పాసురములు ఇవి. దీనిని వైష్ణవులు పరమ పవిత్రముగా పఠించి వ్రతాలు చేస్తారు. ఈ ముప్పై పాసురములలో మొదటి ఐదు పాసురములు తిరుప్పావై ముఖ్య ఉద్దేశాన్ని తెలియజేస్తాయి. ఈ ఐదు పాసురములను శ్రద్ధగా పఠిస్తే, చిత్తశుద్ధితో భగవంతుని ప్రార్థిస్తే వానలు సుభిక్షముగా కురుస్తాయి, పంటలు పండుతాయి, దేశం సుభిక్షంగా ఉంటుంది, పాపాలు నశిస్తాయి. తరువాతి పది పాసురములు గోదాదేవిని తన godhadhevi తన చెలికత్తెలతో కలిసి పూలును సేకరిస్తూ, పల్లె వాతావరణాన్ని పఠిస్తూ, పక్షుల కిలారా కిలకిలారావములను చూస్తూ, గోవుల గంటలు సవ్వడులు, దేవాలయ శంఖారావములు రావములు మొదలైన వాటిని స్మరిస్తూ, చెలులకు ఉదయముననే తట్టి లేపుతూ వారిని నదీ స్నానమునకు సిద్ధం చేస్తుంది godhadhevi. ఇక్కడ విష్ణువు యొక్క అవతారములను పొగుడుతుంది గోదా godhadhevi. తరువాత ఐదు పాసురములు godhadhevi తన చెలులతో కలిసి చేసిన దేవాలయ సందర్శనమును వివరిస్తారు. భగవంతుడును నిద్ర మేల్కొలపడానికి andaal సుప్రభాతాన్ని ఆలపిస్తుంది ఈ ఐదు పాసురములలో. చివరి తొమ్మిది పాసురములు భగ భగవద్విభూతిని వర్తిస్తాయి, వర్ణిస్తాయి. చిట్ట చివరి పాసురములో godhadhevi తన విష్ణు చిత్తుని కుమార్తెనని, ఈ ముప్పై పాసురములు తానే రచించి పాడానని, వీటిని భక్తితో గానం చేసిన భగవత్కృప తప్పక కలిగి తీరుతుందని చెబుతుంది. ఈ ధనుర్మాసంలో అంటే ద్రవిడనాడులో మార్గశిర మాసం ఈ పాసురములు చదివి